హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. సో ఇవాళటి వీడియో వచ్చేసి ఆఫ్టర్ పీరియడ్ తర్వాత నేను ఫైవ్ డేస్ అయిన తర్వాత ఏ విధంగా క్లీనింగ్ చేసుకుంటానని చెప్పేసి ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా చూపిస్తున్నాను. సో అందరికీ తెలిసి ఉండొచ్చు, కానీ కొంతమందికి తెలియదు కదా. తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. అదేవిధంగా నేను ఎలా క్లీన్ చేసుకుంటాను నా హౌస్ పీరియడ్ తర్వాత, ఏంటంటే ఫైవ్ డేస్ అయిన తర్వాత ఏ విధంగా క్లీన్ చేసుకుంటాను అని చెప్పేసి ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా చూపిస్తాను, చూసేస్తాను. సో ముందుగా అయితే మార్నింగ్ లేవంగానే నేనైతే ఫైవ్ డేస్ తర్వాత తలస్నానం అయితే చేసుకుంటాను అనమాట. చేసుకున్న తర్వాత డోర్ కట కర్టన్స్ కానీ, మ్యాట్స్ కానీ, అలాగే బెడ్షీట్స్ కానీ, టవల్స్ కానీ నేను ఏమేమి ముట్టుకుంటానో అవన్నీ క్లీన్ చేస్తాను అనమాట. అవన్నీ ఉతికేస్తాను. ఉతికేసి ఎండలో అయితే ఆరబెడతాను.
ఇక్కడ వచ్చేసి మేడ పైన అయితే అన్ని బట్టలు అయితే ఆరేసాను. ఆరేసిన తర్వాత కొద్దిసేపు అయితే ఎండలో అయితే నుంచున్నాను. ఏంటంటే కొంచెం పచ్చిగా ఉంటుంది కదా, తల ఆరదని చెప్పేసి ఇక్కడైతే కొద్దిసేపు ఉన్నాను. పక్కన ఆంటీ వచ్చింది, తనతో మాట్లాడుకుంటూ కొద్దిసేపు అయితే ఉన్నాను. తర్వాత ఇక్కడ నేను అయితే బెడ్షీట్స్ అయితే పిండేశాను కదా, అవన్నీ ఇక్కడ ఆరేసేసాను అనమాట. సో చూడండి, పిల్లలు అయితే వైట్ యూనిఫామ్స్ ఉన్నాయి, అవన్నీ కొంచెం వాష్ చేశాను అనమాట. తర్వాత ఇక్కడ పిల్లలకి లంచ్ టైం అవుతుంది అని చెప్పేసి మార్నింగ్ అయితే టిఫిన్ చేసేసాను, దోశను ఏదో చేశాను. ఇది నేను వీడియో అయితే కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను, అందుకని అదైతే గుర్తు రావట్లేదు. ఆ తర్వాత ఇంకా బట్టలు అయితే వేసేసి వచ్చాను కదా. ఇంకా మధ్యాహ్నం అయితే పిల్లలకి లంచ్లోకి లంచ్ చేద్దామని చెప్పేసి ఇక్కడ అయితే రైస్ పెట్టాను. అలాగే ఈరోజు మెంతికూర పప్పు అయితే చేస్తున్నాను. కాలీఫ్లవర్ ఒకటి ఉంది, అది కూడా ఫ్రై చేయాలన్నమాట. ఇక్కడైతే పిల్లలకు అలాగే నాకైతే మార్నింగ్ అయితే టిఫిన్ చేశాం కదా, ఇంకా మధ్యాహ్నానికి అయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తున్నాను, మళ్ళీ పిల్లలు వచ్చే టైం అవుతుందని చెప్పేసి ఇక్కడైతే నేను రైస్ అయితే వండేసాను. అలాగే పప్పు అయితే కుక్కర్లో పెట్టేశాను. కాలీఫ్లవర్ అయితే కట్ చేస్తున్నాను. కాలీఫ్లవర్ వచ్చేసి నేనే, పిల్లలు అయితే అస్సలు ఇష్టపడరు. ఇక్కడ నేనైతే కొన్ని చపాతీ చేసేసుకొని కాలీఫ్లవరు అలాగే ఫ్రై చేసేసుకొని తిన్ తినేద్దామని చెప్పేసి ఇక్కడైతే కాలీఫ్లవర్ అయితే కొంచెం వాటర్ వేసి దాంట్లో కొంచెం సాల్ట్ సాల్ట్ కొంచెం పసుపు వేసి అయితే ఉడకబెడతాను అనమాట. సో చూడండి, ఇక్కడైతే పప్పు అయితే ఉడికిపోయింది అనమాట. దీంట్లోకి పోసేస్తే సరిపోతుంది. చూడండి, పప్పు అయితే గట్టి పప్పు అయితే చాలా బాగుంటుంది అని చెప్పేసి మెంతికూర పప్పు అయితే చేసేస్తున్నాను. చేసేసి ఇక్కడ పోసి అయితే పెట్టేశాను. ఇంకా మిగతా మిగతా ప్రాసెస్ అయితే ఉంది కదా, పిల్లలు లంచ్ తర్వాత తిని వెళ్ళిపోయిన తర్వాత మిగతా పనులు అయితే చాలా ఉన్నాయి ఈరోజు. ఈరోజు ఏంటంటే క్లీనింగ్ కదా, మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా క్లీనింగ్ ప్రాసెస్ అయితే చాలా ఉంటుంది. ఇక్కడ చూడండి, gobi fry, cauliflower, so cauliflower అయితే అయిపోయిందనమాట. ఇక్కడ కాలీఫ్లవర్ అలాగే పప్పు అయితే చేసేసాను. పిల్లలు అయితే లంచ్ చేసి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడైతే నేను మార్నింగ్ అయితే అన్నీ ఉతికేసి పెట్టేశాను కదా బెడ్షీట్స్. ఆ బెడ్షీట్స్ అన్నీ తెచ్చేసి ఇక్కడ మడతలు అయితే వేసేసి పెట్టేస్తున్నాను.
నేను మార్నింగ్ బెడ్షీట్స్ తీసాను కదా, అవన్నీ మళ్ళీ వేరే బెడ్షీట్ వేసేసి దాని మీద అయితే వేసేసుకుంటాను. ఎందుకంటే మళ్ళీ కామెంట్స్ చెప్తారు కదా బెడ్షీట్ బెడ్ పైన అన్నీ ఉతికిన బట్టలు పెట్టేసిరు అని చెప్పేసి. అందుకోసమని మార్నింగ్ అయితే బెడ్ అయితే మార్చుకుంటాను కదా, బెడ్షీట్ మార్నింగే తీసేసి వేరేదైతే మార్చేసుకున్నాను. ఇక్కడ పిల్లలవి, నావి, మా హస్బెండ్వి బట్టలు అయితే అన్నీ తీసేసి ఎవరి వాళ్ళకి సపరేట్ అయితే మడతలేసి పెట్టేసుకుంటాను. ఇంకా తర్వాత ఇక్కడ కర్టన్స్ అయితే వేసేస్తున్నాను చూడండి. కర్టన్స్ వేసేసిన తర్వాత ఇంకా మిగతా ఏంటంటే మళ్ళీ పూజ పూజ ఉంది కదా, పూజ రూమ్ కాడ అవన్నీ క్లీనింగ్ చేయాలి. అందుకని చెప్పేసి ఆ బట్టలన్నీ మడత పెట్టేసిన తర్వాత కొంచెం స్నానం చేసి వచ్చేస్తాను. మార్నింగ్ నుంచి ఏంటంటే అన్నీ క్లీనింగ్ ప్రాసెస్, బట్టలు ఉతకడం కానీ షూస్ అవన్నీ కడిగేసాను కదా, ఇంకా మళ్ళీ అందుకని చెప్పేసి ఇంక స్నానం చేసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ పూజ గది దగ్గరకు వచ్చేసి పూజ ఇక్కడ ఫొటోస్ అయితే అన్నీ వాటర్ పెట్టేసి క్లాత్ తోటి అయితే ఇవన్నీ తూడ్చేసి తూడ్చేసి పెట్టేస్తే మార్నింగ్ అయితే నేను దీపం అయితే పెట్టుకుంటాను. ఇది వచ్చేసి సాయంత్రం అయిందనమాట. నేను ఈ పనులన్నీ మార్నింగ్ నుంచి ఈ పనులన్నీ చేసుకునే వరకు మా సాయంత్రం అయిందనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా ఫొటోస్ అయితే నీట్గా క్లీన్గా కడిగేసి పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ గంధం అలాగే బొట్టు అయితే పెట్టేసుకొని పూజ నేనేంటంటే ఈ అన్ని క్లీనింగ్ అన్నీ చేసేస్తాను. మనం కలసం పెట్టుకుంటాను కదా, ఆ కలసంలో ఉన్న వాటర్ కానీ ఫ్లవర్స్ కానీ తీసేస్తాను. అలాగే విగ్రహాల కింద బియ్యం పోసుకొని పెట్టుకుంటాం కదా, ఆ బియ్యము అవన్నీ తీసేసి మళ్ళీ కుంకుమ పసుపు అవన్నీ పెట్టుకుంటాం కదా, అవన్నీ అయితే తీసేస్తాను అనమాట. తీసేసి అన్నీ శుభ్రంగా కుందులు ఉంటాయి కదా, మనం ఆ కుందులు కానీ ఒత్తులు అన్నీ తీసేస్తాను. తీసేసి అవైతే నీట్గా క్లీన్ చేసేసి పెట్టేసుకుంటాను. ఇక్కడైతే చూడండి, ఇక్కడ లక్ష్మీదేవికి అయితే నేను ఇలా అలంకరణ అయితే చేసుకుంటున్నాను. సో ఫైనల్గా ఈ విధంగా అయితే అన్ని బొట్లు అయితే పెట్టేసుకొని ఈ విధంగా అయితే రెడీ చేసేసి పెట్టేసుకున్నాను. మార్నింగ్ లేసేసిన తర్వాత దీపం వెలిగించుకోవచ్చు అని చెప్పేసి ఈ విధంగా అయితే క్లీనింగ్ అయితే చేసుకుంటాను.
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి వంటకట్ట కాడ వచ్చేసి ఇక్కడ వంటకట్ట అలాగే స్టవ్ ఇదంతా క్లీనింగ్ అయితే చేసుకుంటాము. ఎందుకంటే ఫైవ్ డేస్ మనమైతే ఇక్కడ ముట్టుకుంటామని చెప్పేసి ఫస్ట్ ఏంటంటే మళ్ళీ పూజ అయితే చేస్తాం కదా, అలాగే ప్రసాదాలు అవి చేస్తూ ఉంటాం కదా, అందుకని చెప్పేసి నేనైతే ఈ వంటగది ఇదంతా క్లీన్ చేస్తాను అనమాట. ఇక్కడ ఫస్ట్ వంటకట్ట అలాగే క్లీన్ చేసిన తర్వాత పైన స్టవ్ క్లీన్ చేసేసి ఇలా నీట్గా అయితే పెట్టేసుకొని మార్నింగ్ కల్లా లేసేసి మనం ఏంటంటే పూజ చేసుకుంటాం కదా, అప్పుడైతే ప్రసాదాలు చేస్తాం కదా, ఇక్కడ ముట్టుకుంటాం కదా ఫైవ్ డేస్ అని చెప్పేసి వంటకట్ట ఇలా ఈ విధంగా అయితే క్లీనింగ్ అయితే చేసేసి పెట్టేసుకుంటాను. నైట్ అంతా ఇదంతా క్లీనింగ్ చేసుకున్నామంటే మార్నింగ్ లేసేసరికి ఇల్లంతా చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా బాగా అనిపిస్తుంది. సో చూడండి నా వంట గది అయితే ఈ విధంగా ఉందన్నమాట. నా కిచెన్ టాపు ఇదంతా చాలా బాగా అనిపించింది ఆ రోజైతే, పీస్ఫుల్గా అనిపించింది అనమాట. సో చూడండి ఫైనల్గా లుక్ వచ్చేసి ఈ విధంగా అయితే క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను. సో నెక్స్ట్ మార్నింగ్ అయితే పూజ అయితే చేసుకోవచ్చు. ఫైవ్ డేస్ చేసుకోలేమనుకో పూజ, ఏదో అసలుకి ఏదో లేదు, ఏదో చేసుకోలేదు అని వెల్తీగా అనిపిస్తుంది. ఇంకా ఈ ఫైవ్ డేస్ అయిపోయిన తర్వాత ఈ క్లీనింగ్ చేసుకుంటాం కదా, చాలా బాగా అనిపిస్తుంది. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ధనుర్మాసం అయితే స్టార్ట్ అయింది కదా, ఇలా గీతల ముగ్గులు అయితే రోజు డైలీ అయితే ఒక ముగ్గు అనేది పెట్టుకుంటున్నాను. అందుకే ఈ వీడియోలో అయితే ఈరోజు చూపించాను. ఇది వచ్చేసి సాయంత్రం ఇక క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత బయట కూడా క్లీన్ చేసేసి ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. సో ఇదేనండి వీడియో. నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి. నేను పీరియడ్ అయిన తర్వాత ఎలా క్లీనింగ్ చేసుకుంటాను అనేది ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేశాను. నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్ అండి, ఉంటాను మరి.